ప్రపంచంలో ఎన్నో పురాతన నగరాలున్నాయి కదా. వాటి చరిత్ర, సంస్కృతి గురించి వింటే మనకు చాలా ఆశ్చర్యం వేస్తుంది. అయితే వీటన్నింటిలో ఏ నగరం అత్యంత ఎక్కువ కాలం పాటు, అంటే ఒక్కసారి కూడా అంతరాయం లేకుండా నిరంతరంగా జీవిస్తూ ఉంది? ఈ రహస్యం చాలామందికి తెలీదు. పదండి, ఈరోజు మనం ఆ నగరం గురించే తెలుసుకుందాం. ఒక్కసారి ఆలోచించండి, ఏ నగరం ఏకంగా మూడు వేల సంవత్సరాల మానవ చరిత్రను కళ్లారా చూసింది? ఊహించుకోండి, మూడు వేల సంవత్సరాలు. ఈ సుదీర్ఘ కాలంలో ఎన్నెన్నో గొప్ప గొప్ప సామ్రాజ్యాలు కూలిపోయాయి, ఎన్నో నాగరికతలు కాలగర్భంలో కలిసిపోయాయి. కాని ఒక్క నగరం మాత్రం వీటన్నింటినీ చూస్తూ ఇప్పటికీ సజీవంగా నిలిచి ఉంది. ఇంతకీ ఆ నగరమేంటో తెలుసా? అవును, నిజంగా ఇది చాలా అరుదైన విషయం. కాలమనే ప్రవాహంలో ఎన్నో పెనుమార్పులొచ్చాయి. కాని ఆ నగరం మాత్రం తన అస్తిత్వాన్ని ఎప్పుడూ కోల్పోలేదు. ఇప్పటికీ లక్షలాది మందికి నిలయంగా నిలిచింది. పదండి, ఆ నగరం కదేంటో ఇప్పుడు చూద్దాం. సరే, ఇక ఆ సమాధానం తెలుసుకునే సమయం వచ్చేసింది. ప్రపంచంలోని పురాతన నగరాలన్నింటిలో ఒక్క ప్రదేశం మాత్రం తన నిరంతరాయ చరిత్రతో అందరికంటే ప్రత్యేకంగా నిలుస్తుంది. ఆ నగరమే వారణాసి. దీన్నే Kashi అనే బనారస్ అని కూడా పిలుస్తారు. చూసారా, ఇన్ని పేర్లు ఉండటమే దాని సుదీర్ఘమైన, వైవిధ్యమైన చరిత్రకు ఒక పెద్ద నిదర్శనం. అవును, మూడు వేల సంవత్సరాలకు పైగా. భారతదేశంలోని ఉత్తరప్రదేశ్లో పవిత్ర గంగానది ఒడ్డున ఉన్న ఈ వారణాసి ఏకంగా మూడు వేల ఏళ్లకు పైగా నిరంతరాయంగా జనావాసంగా ఉంటూ వస్తోంది. అంటే ప్రపంచంలో మనం గొప్పగా చెప్పుకునే ఎన్నో సామ్రాజ్యాల కన్నా ఇది ఎంతో పురాతనమైనది అన్నమాట. అసలు ఇన్ని వేల సంవత్సరాలుగా ఈ నగరం ఎలా నిలబడగలిగింది? దాని వెనుక ఉన్న చారిత్రక, ఆధ్యాత్మిక పునాదులు ఏంటో ఇప్పుడొకసారి చూద్దాం. వారణాసి అంటే కేవలం ఒక పాత నివాస ప్రాంతం కాదు. కొన్ని వేల సంవత్సరాలుగా ఇదొక ముఖ్యమైన ఆధ్యాత్మిక మేధో కేంద్రంగా ఉంది. చూడండి, దీని ప్రస్తావన మన ఋగ్వేదంలోనే ఉంది. గౌతమ బుద్ధుడు కూడా ఇక్కడికి వచ్చారు. అంతేకాదు, ఇది ఎప్పుడూ కూడా సాధువులు, పండితులు, రాజులు ఇలా జ్ఞానం కోసం వెతికేవాళ్లందరికీ ఒక గొప్ప గమ్యస్థానంగా ఉండేది. ఇంకా చెప్పాలంటే వారణాసి చరిత్రలోని మొట్టమొదటి విద్యాసంస్థలలో ఒకదానికి పుట్టినిల్లు. సంస్కృత పాండిత్యానికి ఇదొక చారిత్రక కేంద్రం. యోగా అభివృద్ధి చెందడంలో ఇది కీలక పాత్ర పోషించింది. అలాగే శాస్త్రీయ సంగీత సంప్రదాయాలకు కూడా ఇదొక ప్రధాన కేంద్రంగా నిలిచింది.
అయితే వారణాసి అంటే కేవలం గడిచిపోయిన చరిత్ర మాత్రమే కాదు, దాని సంస్కృతి ఈ రోజుకీ కూడా అంతే చైతన్యవంతంగా ఉంది. నిజంగా చెప్పాలంటే ఇక్కడ గతం, వర్తమానం రెండూ కలిసి శ్వాసిస్తాయి. వారణాసి నగర జీవితానికి గుండెకాయలాంటివి ఘాట్లు. పవిత్ర గంగానదికి దారితీసే ఈ మెట్లు ఒకటి రెండు కాదు, ఏకంగా ఎనభైకి పైగా ఉన్నాయి. ఇవి ఆ నగరం యొక్క రోజువారీ జీవితంలో, ఆచారాలలో చాలా ముఖ్యమైనవి. ఈ ఘాట్లంటే కేవలం నది దగ్గరికి వెళ్లే దారి మాత్రమే కాదు. అక్కడ ప్రార్థనలు, ఉత్సవాలు, పవిత్ర స్నానాలు, చివరికి అంత్యక్రియలు కూడా. ఇలా జీవితంలోని ప్రతి దశకు ఇవి సాక్షిగా నిలుస్తాయి. అందుకే అంటారు, ఇక్కడ జీవితం, మరణం, భక్తి ఈ మూడు ప్రతిరోజూ ఒకదానితో ఒకటి పెనవేసుకుని ఉంటాయని. ఈ మాట చూడండి, ఆధ్యాత్మికత, వంటకాలు, కళ మరియు చరిత్ర, వీటన్నింటి యొక్క ఒక ప్రత్యేకమైన కలయికే వారణాసి. ఇది ఆ నగరం యొక్క అనుభవాన్ని చక్కగా వివరిస్తోంది. అంటే ఇది కేవలం ఒక పవిత్ర స్థలమే కాదు, ఇక్కడ కళ, ఆహారం, చరిత్ర, ఆధ్యాత్మికత అన్నీ కలిసిపోయి ఒక అద్భుతమైన అనుభూతిని ఇస్తాయి. ఇక వారణాసిలో తప్పక చూడాల్సిన వాటిలో ఒకటి Ganga Aarti. ప్రతిరోజూ సాయంత్రం జరిగే ఈ అద్భుతమైన దృశ్యం ప్రపంచ నలుమూలల నుంచొచ్చిన వేలాది మందిని ఆకర్షించి అందరినీ భక్తితో ఒక్కటి చేస్తుంది. సరే, ఇప్పుడు ఈ నగరాన్ని ప్రపంచపటంలో ఇంత ప్రత్యేకంగా నిలబెడుతున్న కొన్ని అద్భుతమైన వాస్తవాల గురించి తెలుసుకుందాం. ఈ నగరం యొక్క ప్రత్యేకతను కొన్ని ముఖ్యాంశాల్లో చూద్దాం. ఒకవైపు పౌరాణికంగా చూస్తే సాక్షాత్తు శివుడే ఈ నగరాన్ని స్థాపించాడని నమ్ముతారు. మరోవైపు చారిత్రకంగా చూస్తే శతాబ్దాలుగా ఎన్నో ప్రకృతి వైపరీత్యాలను, యుద్ధాలను, దండయాత్రలను తట్టుకొని నిలబడింది. ఇక కళల విషయానికొస్తే ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందిన బనారసి పట్టుచీరలు ఇక్కడివే. వీటన్నింటి వల్లే ప్రతి సంవత్సరం లక్షలాది మంది సందర్శకులు, పరిశోధకులు, కళాకారులు ఇక్కడికి వస్తుంటారు. ఇవన్నీ వారణాసి గుర్తింపునకు మూలస్తంభాలు లాంటివి. వారణాసి ఆధ్యాత్మికతలో మరో ముఖ్యమైన, చాలా ప్రత్యేకమైన అంశం Manikarnika Ghat. ఇది ఆసియాలోనే అతిపెద్ద శ్మశానవాటిక. హిందూ సంప్రదాయంలో ఇక్కడ అంత్యక్రియలు జరిగితే మోక్షం లభిస్తుందని గట్టిగా నమ్ముతారు. ఒక రకంగా ఇది జీవిత చక్రం యొక్క అంతిమ సత్యాన్ని మనకు గుర్తు చేస్తూ ఉంటుంది. కాబట్టి చివరిగా ఒక ప్రశ్న. మూడు వేల సంవత్సరాలుగా కాలపరీక్షకు నిలబడి ఎన్నో పెనుమార్పులను తట్టుకొని తన సంస్కృతిని ఇప్పటికీ సజీవంగా నిలుపుకున్న ఈ నగరం వారణాసి యొక్క ఈ అలుపెరగని ప్రయాణం సహనం, నిలకడ గురించి మనకు ఏమి నేర్పుతుంది? ఇది నిజంగా ఆలోచించాల్సిన విషయం కదూ?